Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కర్నూలు జిల్లా ఆదోని మండలంలో ఇల్లు లేని ప్రజలందరికీ ఇల్లు కట్టించి ఇయ్యాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అందరికీ ఇల్లు అనే పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి అర్హులైన ప్రజలందరూ ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ఏదైనా ప్రభుత్వ స్కీమ్లో ఇల్లు కానీ ఇంటి స్థలాలు కానీ మంజూరు కాలేని వారు, బీపీఎల్ ఫ్యామిలీ అయినా ఉన్న వాళ్ళందరూ ఇంటి స్థలాన్ని కేటాయించడం జరిగింది.
సో ఇల్లు అంటే ఇల్లు లేని ప్రజలందరికీ కూడా ఇల్లు ఇల్లు కట్టించాలనే ఉద్దేశంతో ప్రభుత్వము అందరికీ ఇల్లు అనేటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. సో అందులో భాగంగా ఇప్పుడు అందరూ కూడా ఎవరికైతే ఇంతవరకు ఏదైనా ప్రభుత్వ స్కీమ్లో ఇంటి స్థలం కానీ ఇల్లు కానీ మంజూరు కాకుండా ఉండి, అదేవిధంగా సొంత ఇల్లు కానీ సొంత ఇంటి స్థలం కానీ లేకుండా ఉండి బీపీఎల్ ఫ్యామిలీ అయినా అయి ఉన్నటువంటి అందరికీ కూడా ఇంటి స్థలాలను మంజూరు చేయడం జరుగుతుంది. అలా ఈ అర్హతలు ఫుల్ఫిల్ చేసినటువంటి వాళ్ళకి. సో ఇప్పుడు కొత్తగా ఇచ్చినటువంటి ప్రభుత్వ ఆదేశాల మేరకు రూరల్ ఏరియాస్లో గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు కేటాయించడం జరుగుతుంది. కాబట్టి అర్హులైనటువంటి అందరూ కూడా ఈ యొక్క స్కీమును ఉపయోగించుకోవాలని చెప్పి మండల మండల ప్రజలకు కోరుతా ఉన్నాను. Thank you.
మరి ఇప్పుడు టిడ్కో ఇల్లు కొంతమందికి వచ్చినాయి, కానీ ఇంకా ఇయ్యలేదు. అలాంటి వారు ఏమైనా ఉపయోగించారు?
టిడ్కో టిడ్కోలో ఆల్రెడీ అలాట్ అయితే ఇంకా మళ్ళీ ఇవ్వరు. ఆల్రెడీ అలాట్ అయిన వాళ్ళకి ఇవ్వరు. గతం
టిడ్కో కానీ జగనన్న కాలనీ కానీ ఆ టైం.
గతంలో ఏ ప్రభుత్వ స్కీమ్ కిందనైనా ఆల్రెడీ వాళ్ళకి అలాట్ అయిందంటే ఇప్పుడు ఎలిజిబుల్ కాదు. రేషన్ కార్డ్స్కి సంబంధించి కూడా ప్రభుత్వం మనకు మార్పులు చేర్పులకు అవకాశం ఇచ్చింది. సో అందులో భాగంగా కొత్త రేషన్ కార్డ్స్కు, అంటే అసలు రేషన్ కార్డు లేని వాళ్ళు కొత్తగా ration card ration card apply చేసుకోవచ్చు. అదేవిధంగా స్ప్లిట్టింగ్ అంటే ఒకే కుటుంబంలో ఉండి ఏదైనా కొత్తగా మ్యారేజ్ సపరేట్ అయినటువంటి వాళ్ళకు స్ప్లిట్టింగ్ ఆఫ్ రేషన్ కార్డు అనేటువంటిది. తర్వాత ఎవరైనా మెంబరు కొత్తగా పుట్టినటువంటి వాళ్ళు కానీ, చిన్నపిల్లలకు అంటే మెంబర్ యాడ్ కాకున్నటువంటి వాళ్ళకు మెంబర్ అడిషన్ అనేటువంటి ఆప్షన్ ఆప్షన్ ఇచ్చారు. సో అదేవిధంగా రేషన్ కార్డు మాకు అవసరమే లేదనుకుంటే వాళ్ళకు సరెండర్ రేషన్ కార్డు సరెండర్ చేసే అవకాశం ఇచ్చారు. అదేవిధంగా టౌన్లో ముఖ్యంగా ఈ ఇల్లు మారుతుంటారు, ఈ ఒక ఏరియా అంటే ఒక ఏరియాకు ఇల్లు మారుతుంటారు. సో రేషన్ కార్డులో అడ్రస్ చేంజ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎస్ డిలీట్ ఆప్షన్ కూడా, అంటే చనిపోయిన వాళ్ళు ఉంటారు, మ్యారేజ్ ఎక్కడికి వెళ్ళిపోయిన కేసు ఉంటారు, అలాంటి వాళ్ళది కూడా మెంబర్ డిలీషన్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ దయచేసి ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటిని అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. Thank you.